నమస్తే, నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో 2026వ సంవత్సరం జనవరి 2వ తేదీ శుక్రవారం నాటి దినఫలితాలు. చంద్రుడు ఈరోజు వృషభ రాశిలో మృగశిర నక్షత్రం మీద, తదుపరి మిథున రాశిలో కూడా సంచరించడం జరుగుతుంది. మృగశిర నక్షత్రాధిపతి కుజుడు. అయితే ద్వాదశ రాశుల వారికి క్లుప్తంగా చెప్పడం జరుగుతుంది. చంద్రుని ప్రభావం వల్ల ద్వాదశ రాశుల ఫలితాలు, పరిష్కారాలు. మేషరాశి వారికి పని ఒత్తిడి, మానసిక ఆందోళన ఉంటుంది. సుబ్రహ్మణ్య ఆరాధన శ్రేయస్కరం ఈరోజు. వృషభ రాశి వారికి ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. వాహన ప్రమాద సూచనలు కనిపిస్తున్నాయి. వెండి నాణాన్ని కొద్దిపాటి జేబులో ఉంచుకోండి అనేది చెప్పడం. మిథున రాశి. ఈ మిథున రాశి వారికి ఆరోగ్యం నిలకడ, అనవసర ఖర్చులు, విష్ణు సహస్రనామం పారాయణం చేయండి అనేది చెప్పడం జరుగుతుంది. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి భావోద్వేగాల నియంత్రణ ఉంటుంది. నిర్ణయాలు అయితే ఈరోజు వాయిదా వేయాల్సి ఉంటుంది అనేది చెప్పడం జరుగుతుంది. ఇక సింహరాశి. సింహరాశిని అనుసరించి వృత్తిపరంగా శుభం, కంటి సమస్యలు రావచ్చే అవకాశం ఉంటుంది. ఆదిత్య హృదయం పఠనం చేయండి అనేది చెప్పడం జరుగుతుంది. ఇక కన్యారాశి. ఈ కన్యారాశి వారికి ప్రమాదాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఈరోజు వీరు దీర్ఘాయువు కోసం హనుమాన్ చాలీసా పఠించండి అనేది చెప్పడం జరుగుతుంది. ఇక తులారాశి. తులారాశి వారికి రక్త సంబంధిత సమస్యలు లేదా అలసట ఎక్కువగా ఉంటుంది. ఈరోజు లక్ష్మీదేవిని పూజించండి అనేది చెప్పడం జరుగుతుంది. ఇక వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి భాగస్వాములతో విభేదాలు, శారీరక శ్రమ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈరోజు కుజ స్తోత్రాలు పఠించండి ఈరోజు. ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వారికి శత్రువులపై విజయం, స్వల్ప అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఈ విధమైన మిశ్రమ ఫలితాలు. దక్షిణామూర్తిని పూజించండి అనేది చెప్పటం. దక్షిణామూర్తి స్తోత్రం పఠించండి. ఇక మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు సంతాన విషయంలో ఆందోళన కొద్దిపాటు ఉంటుంది. ఆర్థిక లాభాలు ఉంటాయి. ఈ మిశ్రమ ఫలితాలకి గణపతి ఆరాధన శ్రేయస్కరం ఈరోజు అనేది చెప్పడం జరుగుతుంది. కుంభరాశి. కుంభరాశి వారికి ఎక్కువగా ఈరోజు మాతృవర్గ అనారోగ్యం జాగ్రత్త, అంటే మా తల్లి అనారోగ్యానికి కారణాలు ఉన్నాయి, జాగ్రత్త పడండి కుంభరాశి వారికి. వాహన వేగం అయితే ఈరోజు తగ్గించాలి. హనుమంతునికి సింధూరు పూజ చేయించండి. మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు ఆత్మవిశ్వాసం బాగుంటుంది. చెవి లేదా గొంతు సమస్యలకి అవకాశం ఉంది గోచారంలో. శివ పంచాక్షరి మంత్రాన్ని జపించండి, మంచి అనుకూలతలు ఉంటాయి అనేది చెప్పడం జరుగుతుంది. ఇది ద్వాదశ రాశుల వారికి క్లుప్తంగా చెప్పడం జరిగింది. సర్వేజనం సుఖినోభవంతు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.